రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ పరిధిలో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో విప్రో సర్కిల్ దగ్గర ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఐదుగురు యువకులు చనిపోవడం జరిగింది. ఈ ఐదుగురు కూడా మాదాపూర్లో హాస్టల్లో ఉంటున్నట్టు తెలుస్తున్నది. వీళ్ళందరూ కూడా వీళ్ళు తెల్లవారుజామున రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు ట్రిపుల్ IT నుంచి టువర్డ్స్ గౌల్దొడ్డి అంటే గోపన్పల్లి వైపు వయా విప్రో సర్కిల్ వెళ్ళటానికి సిగ్నల్ని జంప్ చేసినారు. అదే క్రమంలో అదే సమయంలో ఆపోజిట్లో వస్తున్నటువంటి టిప్పరు, గ్రీన్ సిగ్నల్ మీద వస్తున్నటువంటి టిప్పరు ఈ జంప్ చేసినటువంటి స్విఫ్ట్ కార్ని ఢీకొట్టడంతో స్విఫ్ట్ కార్ బో బోల్తా పడింది. బోల్తా పడటంతో స్పాట్లో నలుగురు చనిపోయడం జరిగినది. ఒక వ్యక్తి హాస్పిటల్ తీసుకుపోయి ట్రీట్మెంట్ చేస్తుంటే అతను చనిపోవడం జరిగింది. ఈ ఐదుగురు కూడా మాదాపూర్లో హాస్టల్లో ఉంటున్నట్టు వాళ్ళ ప్రాథమికంగా వాళ్ళ పేర్లు సంతోష్ అని, తర్వాత పవన్, రోషన్, మనోహర్ అని చెప్పేసి, పప్పు అని చెప్పి తెలుస్తున్నది. ఇంకా వాళ్ళని కన్ఫర్మ్ చేయాల్సి ఉన్నది. అక్కడి నుంచి కన్ఫర్మ్ అయిన తర్వాత ఈ ఐదుగురు యొక్క వివరాలు తెలుస్తాయి. ఈ టిప్పర్ యొక్క వెహికల్ యొక్క అతని శాంపుల్, తర్వాత వీళ్ళ శాంపుల్స్ అన్నీ కూడా కలెక్ట్ చేయడం జరుగుతుంది. చట్ట ప్రకారం విచారించి ఎవరిదైనా బాధ్యత ఉంటే దాని ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది.
మద్యం సేవించినట్టుగా ఏమన్నా?
టిప్పర్ అది చెక్ చేయడం జరిగింది. అతని మద్యం ఏం సేవించి ఉండలేదు. అయినా కానీ బ్లడ్ శాంపుల్ తీసినాము. బ్లడ్ శాంపుల్ని కూడా ఎగ్జామినేషన్ పంపడం జరుగుతుంది.
వీళ్ళు మృతులు మృతుల్లో కూడా.
మృతులది కూడా ప్రాథమికంగా వాళ్ళ దగ్గర ఎటువంటిది కూడా ఆధారాలు లభించలేదు. అయినా కూడా వాళ్ళకి సంబంధించింది ఏమైనా ఉంటే పోస్ట్ మార్టం రిపోర్ట్
అంటే వీళ్ళు ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు సార్?
వీళ్ళు మాదాపూర్ హాస్టల్లో ఉన్నారు. హాస్టల్ నుంచి ఇటువైపు ఎందుకు గౌల్దొడ్డి వైపు వెళ్తున్నారు. గోపన్పల్లి వైపు విప్రో సర్కిల్ ద్వారా రైట్ టర్న్ తీసుకుంటున్నారు. ఎందుకు వెళ్తున్నారు అనేది తెలియదు. ఉండటం మాత్రం ఈ ఐదుగురు మాత్రం ప్రస్తుతం మాదాపూర్ హాస్టల్లో ఉంటున్నారని చెప్పి నిర్ధారణ అయినది.